Hello friends, welcome to Padma Nadiminti Tales. Sairam అండి అందరికీను. ఇవాళ మనం చెప్పుకునేది ఏంటంటే, మీరు అనుకోవచ్చు ఇదే మళ్ళీ చెప్తున్నారు ఏంటంటే, అది ఓన్లీ చెప్పడం ఇది, లోపల అన్నీ కూడా చాలా వేరేగా ఉంటాయి. ప్రశాంతమైన వృద్ధాప్యం గడపాలని ఉంది కదా అందరికీను. దానికి కొన్ని మన సూత్రాలు పాటించాలండి. అంటే మీరు ఇదివరకు కూడా చెప్పారు, అదే మళ్ళీ చెప్పి బోరు కొడుతున్నారు, బుర్ర తినకండి కాదు. ఇందులో కొత్త రకాలు ఉన్నాయి. అంటే ఏవైనా ఒక టాపిక్ తీసుకుంటే చాలా ఎక్కువ రకాలు వస్తాయి, చాలా ఎక్కువ ఉంటాయి. కానీ అట్ ఏ టైం ఒకే వీడియోలో చెప్పలేం కదా, వీడియో పెద్దది అయిపోతుంది. అందుకని ఒక్కొక్కసారి కొన్ని కొన్ని చెప్తున్నాను అనమాట. Welcome అండి. ఏంటంటే ప్రతి దశని మన జీవితంలోని ఆనందంగా స్వీకరించడం కూడా ఒక కళ అండి. అంతే కదా, ఏ వయసుకు తగ్గట్టు ఆ వయసు, ఏ దశకి తగ్గట్టు ఆ దశకి అలాగే ఆనందంగా స్వీకరించాలి. ఆ స్వీకరించడం కూడా ఒక కళ. అయితే ఆ కళ గురించి ఇవాళ ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అసలు వృద్ధాప్యానికి ప్రశాంతంగా జీవించడానికి అత్యంత ముఖ్యమైనవి ఏమని మీరు అనుకుంటున్నారు? ఒకటి ఆరోగ్యమా, డబ్బా, హోదావా, ఆత్మీయులతోడా, లేకపోతే ఆధ్యా ఆధ్యాత్మిక చింతన? ఏదనుకుంటున్నారు మీరు అసలు? మీ దృష్టిలో ఏది? కామెంట్లో పెట్టండి చూద్దాం. లేదు ఇవన్నీ కలిపేసి ఉంటేనే అసలు వృద్ధాప్యంలో ఆనందంగా జీవిస్తాం అనుకుంటున్నారా? అసలు అందరూ అంటే ముందు ఒక విషయం గుర్తించుకోవాలి. ఏంటంటే వృద్ధాప్యం అయిపోయింది జీవితం అనుకోకూడదు. ఇది ఒక దశని ఇంకో దశని ఆరంభం చేస్తున్నామని. ఒక్కొక్క దశలో ఒక్కొక్క ఉంటుంది కదా, ఒక్కొక్క వయసులో ఒక్కొక్క దశ వస్తుంది. కౌమార దశ అని అలా అన్నీ వస్తాయి కదా. అలాగే వృద్ధాప్య దశ వచ్చాం, అయితే అయిపోయిందా ఈ దశకు వచ్చేలా లాస్టా? కాదండి. అది గుర్తు పెట్టుకోండి. ఎవరు కూడా, వృద్ధులు ఎవరు కూడా ఇక్కడతో ఇది అయిపోయింది అనుకోకండి. ఇది స్టార్టింగ్ మాత్రమే, ఇది మొదలు మాత్రమే, వృద్ధాప్యం అన్న దశలోకి మొదలు మాత్రమే అనుకోవాలి. ఇప్పుడు చూసారా, అది మన ట్వెల్త్ అయిపోయిందా, థర్టీన్త్ ఫోర్టీన్త్ అనే టీనేజ్ స్టార్ట్ ఎలా అవుతుంది? అలాగే అన్నమాట. ఒక్కొక్కసారి ఒక్కొక్క స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు మనకి ఫిఫ్టీ ఫైవ్ సిక్స్టీ నుంచి వృద్ధాప్య దశ స్టార్ట్ అవుతున్నట్టు. ఇది ఒక ప్రయాణానికి నాంది మాత్రమే. అయితే దీన్ని ఎలాగా ఆనందంగా, ఆరోగ్యంగా, సంతోషంగా ఎలా సాగించాలి? చాలామంది ఏమనుకుంటారంటే ఈ దశ రాగానే అయిపోయింది, ఇంకా నా వల్ల ఏమీ కాదు, వృద్ధాప్యం వచ్చింది, నేను ఏమీ చెయ్యలేను, నాకేమీ చేత కాదు అని నిరాశ నిస్పృహలతో ఉంటారు. కానీ వృద్ధాప్యం అన్నది ముగింపు కాదు, అదొక అదొక దశకే ఆరంభం అన్నమాట. అంటే ఏంటి, బాధ్యతలన్నీ తీరిపోతాయి, సుఖంగా సంతోషంగా గడపాల్సిన టైం ఇది. ఎందుకు అంటేనండి, పెళ్ళైన దగ్గర నుంచి ఒక రెండు మూడేళ్ళు బాగా ఉంటాం, పిల్లలు పుడతారు, అక్కడి నుంచి బాధ్యతలు పెరుగుతాయి, ఉద్యోగాలు, ట్రాన్స్ఫర్లు అయ్యేవాళ్ళు, రకరకాల బాధ్యతలు, పిల్లలు, పిల్లల చదువులు, పెళ్ళిళ్ళు, ఇవన్నీ అవుతాయి. కానీ ఇప్పుడు అన్నీ తీరిపోయి ప్రశాంతంగాను మన కోసం మనం బతికే దశ ఇది.
ఇది వీళ్ళ కోసం వాళ్ళ కోసం కాదు, పిల్లల కోసం కాదు, లేదా భర్త కోసం భార్య, భార్య కోసం భర్త మాత్రం ఉండాలి, లేదంటే మన కోసం మనం. ఇప్పుడు ఏంటంటే వృద్ధాప్యం వచ్చిన తర్వాత, కొంత వయసు వచ్చిన తర్వాత భార్యాభర్త కూడా చాలా తగ్గిపోయి ఒకరికొకళ్ళు అనుగుణంగాను చక్కగాను ఉంటారన్నమాట. కాబట్టి ఒకళ్ళ మాట ఒకళ్ళు అర్థం చేసుకొని చక్కగాను ఉంటారు. అంటే ఒకళ్ళ కోసం ఒకళ్ళు బతుకుతారు, ఎవరి కోసం వాళ్ళు కూడా బతికే రోజులు. ఇప్పుడు చిన్న చిన్న కోరికలు భార్యకు ఉంటాయి, చాలా చిన్నవి ఉంటాయి. ఆ చిన్న కోరికలు భర్త తీర్చడానికి ప్రయత్నం చేస్తాడు, భర్తకి చిన్న కోరికలు ఉంటాయి, భార్య తీర్చడం. లేదా కొన్ని కొన్ని ఏంటంటే ఎవరిది వాళ్ళే చేసుకుంటారు, ఒకళ్ళకి ఒకళ్ళు అడ్డు చెప్పరు, ఒకళ్ళకొకళ్ళు ప్రశ్నలు వేసుకోరు. కానీ చేసుకో నీ చేసుకొని పాపం నిన్నాడు పిల్లల కోసం పెళ్ళి వచ్చింది నుంచి ఇన్నాడు ఈ ఆడమనిషి నా కోసం ఇంట్లోని అందరికీ త్యాగాలు చేసి బతికింది కదా, ఇప్పుడు ఎందుకు నేను అడ్డం చెప్పడం అనుకునే సలా ఈవిడ కూడా సంతోషించి తన కోసం తను ఏం కావాలో ఏం చెయ్యాలో ఎలా ఉండాలో ఆలోచించి చేసుకుంటుంది. అలాగే భర్త కూడానండి. మనకి మనం బతకాలనుకుంటున్నాం, మరి ఆ మనకి మనం ఎలా మలుచుకొని ఎలాగ ఆరోగ్యంగా సంతోషంగా ప్రశాంతంగా మన జీవితాన్ని ఎలా మలుచుకోవాలి? ఫస్ట్ది ఏంటంటే ఫస్ట్ పాయింట్ ఆరోగ్యం. పూర్వం నుంచి వచ్చిందే కదండి, ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు కదా. ఈ దశలో అది చాలా చాలా ముఖ్యం. ఎందుకంటే కోట్లు గడిస్తారు, అదేంటి ఎందుకు సుఖమే ఉంది? ప్రశాంతమైన జీవితం లేనప్పుడు కంటి నిండా నిద్ర ఉండాలి, కడుపు నిండా తిండి తిరిగే శక్తి, అంటే కడుపు నిండా. దీంతోపాటు ఆరోగ్యంగా ఉండాలంటేనండి పెద్ద పెద్ద యోగాలు ఇవి అవి మనం ఏమీ చేయక్కర్లేదు. చిన్న చిన్నవి చిన్న చిన్నవి ఏంటి, వాకింగ్. వాకింగ్ చేస్తున్నప్పుడు చేతుల్ని ఇలా ఇలా ఊపడం, కిందకి మీదకి ఇలా ఊపడం ఇలా చేస్తాం కదా. ఆ చిన్న చిన్న వ్యాయామాలే మనకేమో బాడీకి మంచి ఆరోగ్యాన్ని ఇస్తాయి. అంటే అంతకన్నా మనం చెయ్యక్కర్లేదు, మన వయసుకు తగ్గట్టు అనమాట. మన శరీరం ఏంటంటే, మన బాడీ ఏంటంటే ఒక మిషన్ లాంటిది, ఒక యంత్రం లాంటిది. మనం చేయలేము చేయలేము అని మంచం ఎక్కి పడుకుంటే మన కాళ్ళు చేతులు బిగుసుకుపోతాయి. అంటే ఇంక ఇంట్లో కూడా నడవలేము, ఇంట్లో కూడా ఏ పని చేయలేము అనమాట. అదే మనం బలవంతంగా రెండు రోజులు చేయండి, మూడు రోజులు వాకింగ్ చేయండి, చిన్న చిన్న పనులు చేస్తుండండి, ఆటోమేటిక్గా మన బాడీలో యాక్టివ్, మన బాడీ కూడా యాక్టివ్ అవుతుంది. మనం సంతోషంగా సుఖంగా ఉండగలుగుతాం, ఆరోగ్యంగా ఉండగలుగుతాం అనమాట. ఎప్పుడూ కాదండి, ఆహారం మీద కూడా, మనం తినే తిండి మీద కూడా చాలా శ్రద్ధ పెట్టాలి. తేలిగ్గా జీర్ణం అయ్యేది. ఏ మనం ఏదో చూసారా ఇదివరకులాగా చిన్నప్పుడు తిన్నాము ఆవకాయ అన్నం ఇంత, లేదా పిజ్జాలు తిన్నాం, బర్గర్ తిన్నాం, ఇప్పుడు తినలేము. తింటాం, తినలేము కాదు తింటాం, కానీ అరిగించుకోలేము. కాబట్టి అలాంటి మెల్లిగా జంక్ ఫుడ్స్ లాంటివి కానీ పిజ్జాలు ఇవన్నీ కూడా పక్కకు పెట్టేసి మనం ఏది తినగలము, మనకి ఏది తింటే మన ఒంటికి పడుతుంది, ఏది తింటే మనం ఆరోగ్యంగా ఉండగలుగుతున్నాము ఏది మనకి డైజెషన్ అవుతుంది ఆలోచించి ఆ ఫుడ్ మాత్రమే తీసుకుంటూ, పళ్ళు తీసుకోవచ్చు, పాలు తీసుకోవచ్చు, శరీరం బాగుంటుంది, మనం ఎక్సర్సైజులు చేస్తాం, మంచి డైట్ తీసుకుంటాం. కానీ మనసు, మన మనసు కూడా చాలా ఆనందంగా ఉండాలి. దానికి ఏం చెయ్యాలి? అనవసరమైన ఆలోచనలు మానేయాలి ఫస్ట్. ఈ ఆలోచన అక్కర్లేని ఆలోచన, వాళ్ళకి ఏంది, వీళ్ళ గురించి, పిల్లల గురించి, ఇవి ఏవద్దండి. మన పిల్లలు కన్నామా, పెంచామా, పెద్ద చేసాం, పెళ్ళిళ్ళు చేసాం, మన బాధ్యత అక్కడితో తీరిపోయింది. గడిచిపోయిన విషయాల గురించి అస్సలు మాట్లాడకూడదు. మనసుని చాలా ప్రశాంతంగా, అది ప్రశాంతంగా ఎలా ఉంచుకోవాలి అని అడగచ్చు, అది కూడా చెప్తాను మీకు. కానీ గడిచింది ముందు ఎప్పుడైతే అయిపోయింది, పా గతం గత అన్నట్టు పాతవి పాతవి అయిపోయాయి. ఆ పాతవి తలుచుకొని తలుచుకుంటుంటే మీకు ఉంటాయి. కాబట్టి తలుచుకోవడం మానేసాం అనుకోండి, మన ఆరోగ్యానికి ఆరోగ్యం బాగుంటుంది, ఫైనాన్షియల్గాను డబ్బులు వస్తున్నాయి వస్తున్నాయని కోట్లు గడించవచ్చు, లక్షల జీతాలు రావచ్చు. కానీ రేపన్న రోజు ఎలా ఉంటుందో ఎవరికీ తెలియదు. ఇవాళ రేపు సాఫ్ట్వేర్ వాళ్ళకైనా అంతే, వృద్ధాప్యులకైనా అంతే. వయసులో ఉన్నప్పుడు సంపాదించింది వంద రూపాయలు సంపాదిస్తే పాతిక రూపాయలు పక్కన పెట్టాలి, తొంభై డెబ్బై ఐదు రూపాయలు ఖర్చు పెట్టుకోండి. దానికి ఏంది ఖర్చు? వందకి రెండు వందలు ఖర్చు పెట్టినా ఖర్చు చాలదు మరి డబ్బులు. కానీ ఆ పొదుపు అన్నది లేకపోతే మటుకు ఫైనాన్షియల్గా నువ్వు పొదుపు లేదనుకోండి, రిటైర్మెంట్ తర్వాత చాలా కష్టాలు పడాల్సి వస్తుంది. ఎందుకు అంటే ఫస్ట్ పాయింట్ ఏంటంటే, పెన్షన్ వచ్చిన వాళ్ళు వెల్ అండ్ గుడ్, పర్వాలేదు కొంతవరకును. పెన్షన్ లేని వాళ్ళకి ఎంత ఇబ్బంది అండి. ఆ దాచుకున్న డబ్బుని ఎంతో జాగ్రత్తగా పొదుపుకుంటూ పొదుపుగా చేసుకుంటూ వెళ్ళాలి. తర్వాత ఏంటంటే బంధాలు, బంధుత్వాలు, స్నేహాలు ఇవన్నీ ఉంటాయి కదా. ఒంటరితనం జయించడం ఇవి ఉంటాయి చూసారా. ఇవి ఎలా అంటే ఎలా కలుపుకోవాలి బంధాలు బంధుత్వాలు? పిల్లలు అంటారు ఏదో ఒకటి అంటారు, లేదా పెద్దలు అంటారు, ఇరుగు పొరుగు వాళ్ళు అంటారు. కొన్ని కొన్ని విని విననట్టు ఊరుకోవాలి. ఎందుకంటే మనకి ఈ బంధాలు బంధుత్వాలు స్నేహాలు ఇవన్నీ నిలుపుకోవాలంటే విని విన్నట్టు ఉండి చూసారా, మూడు కోతులు కథలు మీకు తెలిసిన, చెడు వినద్దు, చెడు మాట్లాడొద్దు, చెడు చూడొద్దు అని కళ్ళు మూసుకొని మూడు కోతులు ఉంటాయి. ఆ టైప్లో మారిపోవాలి మనం. అంటే వాళ్ళు చెడుది కాదు, వాళ్ళు చెప్పేవి మనం పట్టించుకోకూడదు. మన బ మన ఎంత లిమిట్లో ఉండాలో అంత లిమిట్లో ఉండి చక్కగా వా పిల్లలతో ఎంజాయ్ చేస్తూ ఉండాలి. అయిపోతుందా? తర్వాత ఫ్రెండ్స్ ఉన్నారు, ఎవరో దూరంగా ఉంటారు, రోజు కలవలేకపోతాం. ఫోన్లో మాట్లాడండి, హలో హలో హలో, ఎలా ఉన్నారు, బాగున్నారా, ఏం తిన్నావు, ఏం చేసావు, లేదా పాతనాటి జ్ఞాపకాలు, ఆఫీసులో కొలీగ్స్ అయితే పాత జ్ఞాపకాలు చెప్పుకొని నవ్వుకోవడం. అంటే అది ఏంటంటే మనసుకి చాలా రిలీఫ్ వస్తుందండి ఫ్రెండ్స్తో మాట్లాడితేను. పిల్లలు ఉంటారు ఇంట్లోని, పిల్లల్ని చూస్తూ మాట్లాడండి రోజుకు ఐదు పది నిమిషాలు, అరగంట, అంతకన్నా ఎక్కువ మాట్లాడకండి. స్నేహితులను కలుస్తుండండి, పాత స్నేహితులను కలుస్తుండండి. దీనివల్ల ఏంటంటే మన పాత పాత జ్ఞాపకాలన్నీ మాట్లాడుతుంటే మనసు చక్కగా ఇలా విచ్చుకున్నాడు దూది పింజలా ఎగురుతూనే ఉంటుంది, ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండగలుగుతాము. ఖాళీగా ఉన్నాం అనుకోండి, బుర్ర మనసు కోతి అంటారు. బుర్ర పిచ్చి పిచ్చి ఆలోచనలకు వెళ్తూనే ఉంటుంది. ఎప్పుడు ఖాళీ ఉండండి, పిచ్చి పిచ్చి ఆలోచనలకు వెళ్తుంది. ఇది చే అక్కర్లేని ఎప్పుడెప్పుడో గతంలో అయిపోయినవో లేకపోతే ఎవరు ఇంకే జరగబోయేవో ఏవో అక్కర్లేని విషయాలన్నీ, అంటే ప్రతిదీ కూడా భూతద్దంలో పెట్టి చూసుకుని ఆలోచించి బెంగ పెట్టి తర్వాత మన జీవిత భాగస్వామితో కూర్చొని చిన్న చిన్న గార్డెనింగ్ పనులు చేసుకుంటూ వాళ్ళు చెప్పే టిప్స్ ఫాలో అవ్వచ్చు. లేదు ఇంటి పని ఏదైనా చేస్తున్నప్పుడు ఇద్దరు కలిసి మాట్లాడుకుంటూ పని చేయొచ్చు. ఇప్పుడు ఇవన్నీ నేర్చుకొని ఏమైనా పనులు చేస్తున్నాం అనుకోండి, మనకి టైం తెలియదు, స్పీడ్గా రోజు వెళ్ళిపోతుంది. అంతేకాదండోయ్, మనం ఏదో ఒకటి నేర్చుకుంటూ ఎంతో ఉపయోగకరమైన పనులు చేస్తున్నాం కదా అనే తృప్తి, ఆత్మతృప్తి, సంతృప్తి మనకి మిగులుతాయి. క్షమించడం నేర్చుకోండి. అయిపోయిన జీవితంలో ఎవరి మీద కోపాలు, కక్షలు, కార్పణ్యాలు ఉంటాయి కదా, అవన్నీ వదిలేయండి. అన్నీ వదిలేసి మీకోసం మీరు జీవించడం మొదలు పెట్టండి. సరేండి, ఇదండి వీడియో. ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఇంకా చాలా ఉన్నాయి, మళ్ళీ మిగిలిన మరోసారి చెప్పుకుందాం. స్కిప్ చేయకుండా వినండి. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.